హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పడవ బోల్తా 34 మంది ప్రాణాలు గాల్లో అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వియత్నాంలో అకస్మాత్తుగా విరుచుకుపడిన తుఫానులో చిక్కుకుపోయిన ఓ పర్యాటకుల పడవ నీటిలో మునిగిపోయింది. వియత్నాంలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన హోలాంగ్ బే ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక శనివారం మధ్యాహ్నం పడవ మునిగిన ఘటనలో 34 మంది ప్రాణాలు కోల్పోయారు. 8 మంది జాడ గల్లంతైంది. విషయం తెలుసుకున్న వియత్నాం సహాయక బృందాలు వెంటనే రంగంలోకి దిగి గాలింపు తీవ్రతరం చేశాయి. 11 మందిని కాపాడారు. ప్రమాదం జరిగినప్పుడు the wonder see బోట్లో 48 మంది పర్యాటకులు, 5గురు సిబ్బంది ఉన్నారు. తుఫాను కారణంగా పెనుగాలులు వీయడంతో ఆ గాలుల దాటికి పడవ ఒక్కసారిగా పల్టీ కొట్టిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. వియత్నాం రాజధాని హనోయి నుంచి 20 మంది చిన్నారులతో కూడిన కొన్ని కుటుంబాలు సైతం ఇదే పడవలో ప్రయాణిస్తుండగా ప్రమాదం జరిగిందని విఎన్ ఎక్స్ప్రెస్ వార్తా సంస్థ తన కథనంలో పేర్కొంది. ఇక హోలాంగ్ బే ప్రాంతాన్ని ఇప్పటికే ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తించడం తెలిసిందే. ఇక సతత హరిత హర్యానాలకు, అందమైన నీలిరంగు బీచ్లకు ఈ ప్రాంతం పెట్టింది పేరు. ఇక వారాంతరం కావడంతో ఇక్కడికి పర్యాటకుల తాకిడి ఎక్కువైందని తెలుస్తుంది. ఇక 2 ఏళ్ల క్రితం సైతం హోలాంగ్ బే సమీప కోంగానిక్ ప్రావిన్స్ను యంగి టైఫాన్ అతలాకుతలం చేసింది. ఆనాడు ఈ ప్రావిన్స్లో 30 పడవలు బోల్తా పడి నీట మునిగాయి. ఈ ప్రాంతంలో వాతావరణం ఒక్కసారిగా మారటం సాధారణమని ఇక్కడి స్థానికులు చెప్పారు. ముఖ్యంగా వర్షాకాలంలో మరింత పర్యాటకులు మరింత అప్రమత్తంగా ఉండి తమ పర్యాటక షెడ్యూల్ను మార్చుకోవాలని స్థానికులు సూచించారు. ఇక వచ్చే వారం హోలాంగ్ బే తీర ప్రాంతాన్ని నిఫా తుఫాను తాకొచ్చని జాతీయ వాతావరణ అంచనా విభాగం ప్రకటించింది.